నీళ్లు కదమ్మా పైన పోసుకుంటే కింద పడతాయి పాపం మాటికి ఏం తెలుసు ఇదిగా కడుకోవడాలు రుద్దు కావడానికి బావి దగ్గర కుదరీ స్నానాలు బావి దగ్గరే చేస్తారు బెడ్రూమ్ లో చేయరు చూడు రతమ్మా నేను స్వాతంత్ర సమర యోధుణ్ణి రోజుకోసారి జెండా వందనం చేస్తాను రెండు సార్లు జనగణం వారతాను నాలుగు సార్లు బావి దగ్గరే స్నానం చేస్తానది నా పౌర హక్కు నీ హక్కుల డబ్బులు చూపించడానికి ఇదే నీ సొంత కాదు ఇంటి ఓనర్ నేను నేను చెప్పినట్టు వినాల్సిందే ఇళ్ళ వాళ్ళు చెప్పిందే వినలేదు ఇళ్ళ చెప్పడం వినడం నాకు గాంధీ గారికి అలవాట్లేదు ఇదిగా ముసలాడా నీ వెర్రి మరి వేషాలు నా దగ్గర కుదరవు నన్ను ముసలాడా అన్నందుకు ఒక ఇంగ్లీష్ ధ్వరను కొట్టాను దెబ్బకి తా ఏంటి కొడతావా ఎక్కడ కొడతావు నా సంగతి నీకు తెలియదు ఈ రోజు నీ చేతి ఇల్లు ఖాళీ చేయకపోతే నా పేరు పొట్లకాయలు రక్తమే కాదు నువ్వు ఎంతమంది మంది తెచ్చి లాఠీ లేపి కొట్టించినా బిగుసు కూర్చుంటానే గాని ఇల్లు మట్టు ఖాళీ చేయను మొండి పట్టుదల వస్తే నాదే గాంధీ గారిది ఒకటే టైపు టైప్ మళ్ళీ మొదలెట్టవ కురుక్షేత్ర యుద్ధం నీ బొంద ఇది కురుక్షేత్ర యుద్ధం కాదురా రా స్వాతంత్ర యుద్ధం ఈ చెండీ రాణిని ఎట్లా చెడుగుడు ఆడాలో నాకు తెలుసు ఏంటి నాతో చెడుగుడు ఆడతావు రారా

ఇది నా తామ్ర పత్రం ఇది నా పెన్షన్ హుండి ఇది నా హౌస్ ప్లానింగ్ ఇది నా స్థలం డాక్యుమెంట్స్ ఇవన్నీ నువ్వు కట్రాయల పక్కన గడ్డం చూసుకునే పెట్టెల పక్కన పెట్టకు పవిత్రమైన చోటు చూసి పెట్టు మంచి రోజు చూసి పునాది వెళ్తాం అంతకన్నా ముందు మంచి బ్యాంక్ చూసి కానీ పెడుతు ఎక్కడైనా పెట్టు కరెంట్ ఏదిరా ఆ నా పెట్లో పెట్టారు వద్దులేదు పోయింది కనపట్ల ఎప్పుడు వస్తుందిరా వద్దుటే వదులుతావు వదులుతారా అంటే కట్టేశారా అవును కరెంటు బిల్లు సెపరేట్ గా కట్టలే ఉన్నారు కదా అందుకే కట్టేశాను పొద్దుటే వదులుతా పొద్దుటే ఎందుకయ్యా నీ కరెంటుతో నిన్ను దంపడానిక అందుకేరా గాంధీ గారిది నాది ఒకటే మాట సొంత రాజ్యం సొంత ఇల్లు సొంత రాజ్యం సొంత చీకట్లో దేన్ని పెట్టు కొడతాను అబ్బాయి మంచి కామెడీ మనిషిలా ఉన్నాడా కడుపు మండుతుంటే కామెడీనా లెటర్ ఎక్కడండి అదేరా మన ఇద్దరం డిసైడ్ చేయాల్సింది ప్లానింగ్ చేస్తా ఉండు తాతయ్య నేను అడిగింది నీ దరిద్ర ప్లాన్ లో ఉన్న నికృష్ట లెటర్ గురించి కాదు ఈ చండాల పంపలో ఉన్న లెటర్ గురించి ఓన్ గారు లెటర్ ఎక్కడండి ఇంటి వెనక ఉంది బాబు అయినా ఇప్పుడు వెళ్ళటానికి కుదరదు లెటర్ ముందు నిన్ననే పోయి తగ్గించాను ఎందుకు నేను ఎక్కువ సార్లు వెళ్లకుండా ఉండేటందుకు వీడవురా ఇంగ్లీష్ వాడికి ఇల్లీగల్ గా గుట్టిన పెట్నంలో ఉన్నాడు ఎంత నీచాది ఎందుకు తాత వచ్చావు లెటర్ ప్రోగ్రామ్ కట్ చేసి చంపాడాది కాదురా ఇప్పటికైనా నీలో పశ్చాత్తాపం కలిగి సొంత ఇల్లు కట్టేట్టు చేయడానికి నువ్వు అన్ని ఆ పిలిచాను ప్లీజ్ నాకు టికెట్ ఆహా తీసి తీసివను ఈ లసుకుటపా నాకు తెలియదు అనుకుంటున్నావా మొన్న ఈ మధ్య మీకంటే కొంచెం గ్లామర్ తక్కువ అమ్మాయి రెండు రూపాయలు ఇచ్చి టికెట్ తీసిమ్మంది సరే ఫోన్లే కదా టికెట్ తీసిస్తే ఇచ్చింది రెండు రూపాయలు కాదు ఇరవై రూపాయలది పెద్ద గొడవ పెట్టుకుంది లేడీస్ అంటే అది ఇది ఉంటుంది కదా చుట్టూ ఉన్న మొగరాయిలందరూ కలిసి ఆ ఇరవై రూపాయలు నా చేత కట్టించారు నో కక్కించారు అప్పటి నుంచి ఒక నిర్ణయం తీసుకున్నారు సాక్షాత్ శ్రీదేవి వచ్చి సిటీ బస్ ఎక్కి టికెట్ తీసివ్వమన్నా తీసివ్వా నువ్వు అని అంతే నన్ను వదిలే టికెట్ తీసుకోమంటే లెక్చర్ ఇస్తారేమిటండి బాబు అసలు మీలాంటి హెల్పింగ్ నేచర్ లేని వాళ్ళని బస్సులోనే కాదు ఈ భారతదేశంలోనే ఉంచకూడదు ఆ మాట అన్నది మీరెవరండి అంత హెల్పింగ్ నేచర్ మీకుంటే ఈ బస్సులో వాళ్ళకే కాదు భారతదేశంలో వాళ్ళందరికీ మీరే టికెట్ తీసేవండి ప్లీజ్ ఎక్కడికయ్యా లైన్ వెళ్తావా అందరం తోసుకుంటూ వెళ్ళిపోతున్నా సోమన గారికి వెళ్ళినట్టు నేనే నీలో ఊపుకుంటూ డబ్బులు కట్టడానికి రాలేదు క్యాష్ ఎత్తో పర్సనల్ పని ఉండి వెళ్తాను తప్పగా అవ్వా బిజీ వర్క్ ఏం టైం కొరకలేదు ఎక్స్క్యూజ్ మీ హెల్ప్ మీ ప్లీజ్ ఐ డోంట్ హెల్ప్ యూ మీరు ఇందాక బస్సు మిస్ సారీ మీరు ఇదేం తెలియకాల అన్నాను అయినా మీరు బ్యాంక్ అని చెప్పలేదే ఏ మిస్టర్ నాది బ్యాంక్ బస్ స్టాండ్ మీకు అనవసరం వెళ్ళి కీలో లేకపోతే లేకపోతే ఏం చేస్తారండి నేనేం చేయను వాళ్ళతో చెప్తే వాళ్ళే చూస్తారు ఏంటండి వాళ్ళు చూసేది కొత్తిమేర కట్ట హలో రాజా ఏమిటి పొద్దునే కొత్త క్యాషియర్ మీద కొత్తిమీర తోటపురా అంటూ రెచ్చిపోతున్నావు అదే లేదు మేడం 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 ఈ క్యాష్ కట్టించుకోమని మేడం వాణి మన రెగ్యులర్ కస్టమర్ కట్టించుకోవే నీకు తెలియదే ఇతను చాలా పొగరు పొగరా నాక చెప్పండి మేడం మీరు చెప్పండి మనిషి చాలా మంచి వాడి కాకపోతే నిమ్మకాయ సైజ్ అంత వెళ్ళింది అదే అది ఎప్పుడో పోయింది మేడం మందులు తిన్నాగా హోమియోపతి ఆ చేతులతో నవ్వుతూ ఇది కట్టించుకోండి నమస్తే బేరాజర్ గారు ఏమరాజా బాగున్నావా మీ తాతయ్య గారు ఎలా ఉన్నారు ఆయనకేమండి నిక్షేపంగా ఉన్నారు ఏంటన్నా సుబ్బారావు ఏం చేస్తున్నావు ప్లాస్టింగ్ చేస్తున్నానండి ప్లాస్టింగ్ సున్నం వేసేవాడిని తీసుకొచ్చి తాపీ పనిలో పెట్టుకోవడం నా బుత్ తక్కువ ఆ సిమెంట్ ఎక్కువేసి బాగా తిట్టంగా మన గురించి తెలియదు అనుకుంటాను సున్నం వేయడంలో స్టేట్ ఫస్ట్ వచ్చాను టాపీ మేస్త్రిలో ఫస్ట్ వస్తాను రేపు మేస్త్రి ఎంత చెప్తాను ఏంటండి చాలా జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు ఇల్లు కట్టే ప్రాణం అదే కట్టాలంటే ఎంత అవుతుంది తెల్లండి పది లక్షలు అవుద్దండి పది లక్షలు మా దానిలో సగం అయితే ఐదు లక్షల అవుద్దండి మరి అందులో సగం అయితే రెండున్నర లక్షలు అవద్దు బ్రో ఈ స్తంభాలను లేకుండా మొత్తం కూలిపోద్దండి ఇల్లు ఉందా లేకపోతే పనిచేడు కొట్టడానికి వచ్చారా అది కదండి క్లాస్ ఇల్లు కడితే ఎంత అవుతుందండి ఇప్పుడు నాలాగా పని తెలిసినోడు కట్టాడు అనుకోండి చాలా సౌకైపోద్దు అండి నీలాగా రెండో టవల్ వేసుకొని బని వేసుకొని నిక్కర వేసుకున్నాను అనుకున్నారా ఇప్పుడు బెదవాడ ప్రకాశం మ్యారేజ్ ఉందండి అది నేనే నువ్వా కట్టాల్సింది కొంచెం మిస్ అయిందండి మెడ్రాస్ ఎల్ఐసి బిల్డింగ్ ఉందండి ఉంది అది నేనే నువ్వా కట్టాల్సింది కొంచెం మిస్ అయిందండి ఈ కథలు లేకపోతే ఈ బిల్డింగ్ కూడా మిస్ అవుతుంది మినిమం ఎంత అవుతుంది బాబు నిజంగా మీకు ఇల్లు కట్టాలని ఉందండి ఉంది ప్రమాణ పూర్తిగా ఉందండి ఉందా ఉంది లోపల కూర్చున్నాం ఇది కట్టుకోండి పక్క తప్పండి మీకు కంగారు ఎక్కువండి నా ఆకులాగానే ఉండాలండి ఆ మాత్రం ఉండాలండి గా కట్టాలకున్నప్పుడు ఆ మాత్రం ఉండాలండి కట్టేద్దాండి నేను కదండి తక్కువలో ఎంత అవుతుందో చెప్పా అది ఎలా చెబుతామండి పిండి కొద్ది రొట్టండి సిమెంట్ కొద్ది ఇసుకండి డబ్బు కొద్ది ఇల్లండి ఇప్పుడు మనం ఇలా వెళ్ళిపోవచ్చండి ఇలా వెళ్ళిపోవచ్చండి ఇలా స్టైట్ గా వచ్చేసండి ఇప్పుడు మనం ఇలా వెళ్ళిపోతామండి ఒకటి మాత్రం నాకు పూర్తిగా అర్థమైంది ఏంటండి నువ్వుగా రావు బా బు మీకు కూడా కాపు ఎక్కువండి నా లాగానే ఇప్పుడు కరెక్ట్ గా చెప్పేస్తారండి కరెక్ట్ గా చెప్తానండి చెస్తానండి చెప్పు కొబ్బరికాయ కొట్టింది ఎక్కడించండి గుమ్మరే కట్ట ఎవరికండి కరెక్ట్ గా చెప్తానండి చెప్పు రెండు లక్షల కంటే ఎక్కువ లక్షలా దొరికినప్పుడు ఆహా రెండు లక్షలు లేకుండా నీళ్ళు కడదామని వచ్చావా రూపాయన్నర ఓనీ రెండు ఉందా ఇల్లు కట్టారు ఇలా అడుక్కుంటే వెళ్ళు ఈ బిల్డింగ్ ఎంత అవుద్ది

మా సెంటర్ లోకి వచ్చి మా బేరాలు జరగొడతావా ప్యాసింజర్ సైకిల్ మీద తీసుకెళ్ళడం చరిత్రలోనే లేదు మారుతున్న కాలం బట్టి మనం మారాలి బ్రదర్ చిన్నప్పుడు చెడ్డీ లేకుండా తిరిగా ఇప్పుడు చెడ్డీ లేకుండా తిరుగుతావా ఇది అంతే అడ్జస్ట్ చేసుకోవాలి బ్రదర్ విమన్ హాస్టల్ దగ్గర మూడు రూపాయలే కదా చాలా చాలే పోమ్మ ఐదు రూపాయలు తక్కువైతే మాకు ఎట్టదు హలో మేడం హలో ఏమిటంత నీరసంగా నడిచి వెళ్తున్నారు ఈ రోజు బస్సులు లేవండి రిక్షా ఆటో రేట్లు మండిపోతున్నాయి నా సైకిల్ మీకు ఎందుకండి శ్రమ శ్రమే లేదండి జస్ట్ రూపాయి అదేంటండి అదే ప్రజాసేవ ఒత్తిడి చేయకూడదు కదండి అందుకని నార్మల్ చార్జెస్ వన్ రూపాయ అతి చౌక ఎక్కండి రండి అవునండి నా అకౌంట్ డబ్బు ఎంత ఉందండి నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు అనుకుంటానండి ఒక నిమిషం దిగండి సైకిల్ పట్టుకోండి అదేమిటి ఇచ్చాను కదా నాకు కదండి మా ఫ్యామిలీ వెయిటింగ్ విత్ సైకిల్ ఉంది తీసుకెళ్ళు తీసుకోండి ప్రసాదం అండి ఇది కూడా పట్టుకోండి తప్పండి ఎక్కండి ఎక్కండి తప్పదండి అదే నా ఏం దట్ ఈస్ మై జయం గుడి దగ్గర అడుక్కోవడం మీ జయమా అది కాదండి పైసా పైసా కూడా పెట్టి ఓ ఇంటి వాడిన వాళ్ళనేది నా జీవిత జయం ఈ ఓసి పులిహారతో ఈ రోజు భోజనం డబ్బులు పది రూపాయలు మిగులు అంటే దీంతో కలిపి యాభై వేల రూపాయలు అయిందనమాట ఇంకా లక్ష యాభై వేల రూపాయలు ఎప్పుడు సంపాదిస్తాను ఎప్పుడో ఇంటి వాడిని అవుతాను అంతా పులిహార్ దేవుడికే తెలియాలి అయినా మగవాడు అంత పిసినారుగా ఉండకూడదండి ఆహా అయితే మీరు పాత్ర ఏంటండి ఐదు రూపాయలు రిక్షా ఎక్కుండా రూపాయి సైకిల్ ఎక్కారు పర్లేదు చెప్పండి మీలాగే పైసా పైసా కూడబెట్టి ఓ ఇంటిదాన్ని కావాలనుకుంటున్నాను సేమ్ పొజిషన్ సేమ్ సిచ్యువేషన్ మన ఇద్దరు ఎలా కలిసిపోయండి పాలు నీళ్ళలాగా పాలు నీళ్ళ అది భార్య భర్తలకు వాడాల్సి ఉపానం అండి ఓ సారీ పదండి వద్దండి నా స్టేషన్ వచ్చింది ఏమన్నా ఈ నూరు పైసలు మీ స్వహస్ట్రాలతో రేపు నా బ్యాంక్ అకౌంట్ లో మీరే వేసేయండి ఎవరు పట్లండి థ్యాంక్స్